యేసు ప్రభువు వారి రహస్య రాకడ తరువాత 7 ముద్రల తీర్పులు ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో ప్రారంభమై 8వ అధ్యాయము 5వ వచనం వరకు కొనసాగాయి. 8వ అధ్యాయము 6వ వచనం నుంచి 13వ వచనం వరకు 4 బూరల తీర్పులు కొనసాగాయి. 9వ అధ్యాయము మొదటి 12 వచనాలు ఐదవ బూర తీర్పును తెలియచేస్తాయి. ఐదవ బూర ఊదగా 1 నక్షత్రము భూమి మీద రాలింది. ఆ నక్షత్రము ఒక వ్యక్తి, అతడు అగాధము యొక్క తాళాన్ని తీశాడు. 2 అగాధములో నుండి మిడతలు వచ్చాయి. అవి యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రముల వలె ఉండి కిరీటములు కలిగి స్త్రీల వలె తల వెంట్రుకలు వంటి వెంట్రుకలు కలిగి తేళ్ల వలె తోకలు కలిగి కొండ్లను కలిగి ఉన్నాయి. ఈరోజు ఈ మిడతలకున్న అధికారము, శక్తిని చూడబోతూ ఉన్నాం. 1, ఈ మిడతలు హానికరమైనవి. 2, ఈ మిడతలకు తేళ్లకిచ్చిన బలము ఇవ్వబడింది. 3, ఇవి కుట్టినందువల్ల తేళ్లు కుట్టినప్పుడు పొందు బాధ వలె బాధ పొందుతారు తప్ప చనిపోరు. హాని చేయుటకే వాటికి అధికారం ఉంది. 4, ఈ మిడతల రాజు పాతాళపు దూత, ఇతని పేరు అబద్దోను లేదా అపల్లయోను. 5, ఈ దూతలకు 5 నెలల వరకు మాత్రమే బాధించు అధికారము ఇవ్వబడింది. 6, ఇవి బాధ పెట్టవలసినది నొసళ్ల యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమి మీదనున్న ఏ గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగ చేయకూడదని ఆజ్ఞ ఇవ్వబడింది. 7, ఐదవ బూర ఊదిన తరువాత వచ్చు దినములలో మిడతలు కుట్టుట చేత బాధను నొందు మనుష్యులు మరణమును వెదుకుతురు కానీ అది వారికి దొరకనే దొరకదు. చావవలెనని ఆశపడుదురు కానీ మరణము వారి యొద్ద నుండి పారిపోతుంది. అంత తీవ్రమైన బాధను అనుభవిస్తారు. ఈ మిడతల ద్వారా పొందిన శ్రమలు పొందిన తరువాత మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి 2 శ్రమలు ఇటు తరువాత వచ్చును అని ప్రకటన 9:12లో చూస్తాము. మరి ఈ 2 శ్రమలు అంటే 2 బూరల తీర్పులు అని అర్థం. కావున రాకడ కోసం సిద్ధపడదాం, ఎత్తబడుట కొరకు ప్రార్థిద్దాం, శ్రమల నుండి తప్పించబడదాం. God bless you. Thank you.